Welcome to Star nine News.
మొన్న జరిగిన ఎన్నికల్లో నియోజకవర్గంలో అత్యధికంగా ఓట్లు వచ్చిన గ్రామానికి లక్ష రూపాయలు విరాళం ప్రకటించిన ఎంపీ సీఎం రమేష్. అన్నమాట ప్రకారం నియోజకవర్గంలో ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులకు ఎక్కువగా వచ్చిన ఓటింగ్ చూడగా మాడుగుల మండలంలో ఎం కొండూరు, సాగరం గ్రామాల్లో ఓట్లు అత్యధికంగా శాతం వచ్చి చెరి సమానంగా రావడంతో రెండు గ్రామాలు పెద్ద మనుషులకు చెరొక యాభై వేల రూపాయలు ఇచ్చారు. దీంతో వాళ్ళు ఇవి సరిపోవు అనగా మరో చెరో పాతిక వేల రూపాయలు కలిపి మొత్తం డెబ్బై ఐదు వేల రూపాయలు ఒక్కొక్క గ్రామానికి ఎంపీ సోదరుడు సీఎం సురేష్ నాయుడు, ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి, జిల్లా అధ్యక్షుడు బత్తుల తాతయ్య బాబు ఆయా గ్రామాల పెద్దలకు ఇచ్చారు. ఈ నగదుని ఆయా గ్రామాల అభివృద్ధి పనులకు వినియోగించమని తెలియజేశారు.
ఎలక్షన్ టైంలో, ఎలక్షన్కి ముందు అన్ని మండలాలలో తెలుగుదేశం పార్టీకి ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఏ ఊరు హైయెస్ట్ మెజార్టీ తెస్తే ఆ ఊరికి లక్ష రూపాయలు బోనస్గా ఇవ్వబడుతుంది. ఆ గ్రామ పెద్దలు కలిసి దాని డెవలప్మెంట్ కానీ ఏదైనా వాళ్ళు నలుగురు కూర్చొని మాట్లాడుకొని చేసే విధంగా తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి ఆ మాట నిలబెట్టేదానికోసం ఈరోజు ఈ మండలానికి రావడం జరిగింది క్యాష్ ఇచ్చేదానికి. దాంట్లో రెండు గ్రామాలు ఈక్వల్గా వచ్చినాయి కాబట్టి పెద్దలందరూ కలిసి నిర్ణయించి సరిసగం చేయమని చెప్పారు లక్ష రూపాయలను. అది ఎం కోడూరు ఒకటి, సాగరం ఒకటి. పెద్ద ఆయన వీళ్ళందరూ కలిసి పెద్దలు, జిల్లా president, ex M L A, present M L A అందరూ కలిసి నిర్ణయించినారు. మండల ప్రెసిడెంట్లు, మండల కన్వీనర్లు అందరూ కలిసి. కాబట్టి దాని ప్రకారము పెద్ద ఆయన చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది.